హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. నేను ఈరోజు మీకు చెప్పబోయే కథ పేరు వివేకవాణి. సన్యాసులు భిక్షకు వెళ్ళటం సాంప్రదాయం. అలా నలుగురు శిష్యులతో కలిసి కలకత్తాలో ఒక వీధిలో వివేకానందుల వారు భిక్షకు బయలుదేరారట. మరీ పెద్ద చప్పుడు కాకుండా ఒక మోస్తరు ధ్వనితో గంట కొడుతూ భవతి భిక్షాం దేహి అని అడుగుతున్నారు. ఒక ఇంట్లో నుండి ఖాళీ చేయి లేదు పొమ్మని సమాధానం వచ్చింది. ఒక ఆమె సగం పాడైపోయిన అరటిపండు వేసిందట. ఒక ఆమె ఒంటి కాలు మీద లేచి తిట్టింది. ఒకరైతే శాపనార్థాలు పెట్టారు. మనసున్నవారు కొన్ని బియ్యం వేశారు. అలాగే వారికి ఇతరత్రా సరుకులు కొందరు ఇవ్వవలసిన వాళ్ళు ఇచ్చారు. కానీ ఎక్కువ మంది అయితే వీళ్ళని దూషించారు. తరువాత భిక్షాటన పూర్తయ్యాక వారికి లభించిన పాడైపోయిన అరటిపండు భాగాన్ని సగం తొలగించి బాగున్నంత వరకు దారిలో కనపడిన ఒక ఆవుకు పెట్టి మఠానికి చేరుకున్నారట వివేకానందుల వారు, వారి శిష్యులు కూడా. వారి వారి పనుల్లో వారు మునిగిపోయారు. మధ్యాహ్నం భోజనం అనంతరం ఒక శిష్యుడు చాలా దిగాలుగా గుమ్మానికి ఆనుకుని కుమిలిపోతూ ఉండటాన్ని వివేకానందుల వారు గమనించారట. నెమ్మదిగా అతని దగ్గరకు వెళ్ళి కారణం కోసం ఆరా తీశారు. అప్పుడు శిష్యుడు చాలాసేపటి తర్వాత, స్వామి, మనం పొద్దున్న భిక్షకు వెళ్ళినప్పుడు చాలామంది మనల్ని తిట్టారు, శాపనార్థాలు పెట్టారు. వారు ప్రదర్శించిన కోపం కూడా నన్ను ఇంకా బాధ పెడుతుంది. ఆ బాధ నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పాడట. అప్పుడు వివేకానందుడు ఆ శిష్యునితో, మనకు భిక్షలో ఏమేమి వచ్చాయో ఒకసారి చెప్పు అన్నాడు. అతను సగం పాడైపోయిన ఒక అరటిపండు, కొద్దిగా బియ్యం మనకు వచ్చాయి స్వామి అన్నాడట. మరి మనం మఠానికి ఏం తెచ్చుకున్నాం అన్నారట వివేకానందుల వారు. అప్పుడు ఆ శిష్యుడు, కొంచెం అరటిపండు ఆవుకు పెట్టేశాం కదండి, బియ్యాన్ని మాత్రమే తెచ్చుకున్నాం అన్నాడట. మరి తెచ్చుకున్న వాటిలో తిట్లే లేనప్పుడు అవి నీవి కావు, నీతో రాలేదు. మనం తీసుకున్నది అరటిపండు బియ్యమే కానీ తిట్లను తీసుకోలేదు, ఇక్కడికి మోసుకుని కూడా రాలేదు. రానిదానికి లేనిదానికి అకారణంగా నువ్వు బాధపడుతున్నావు అన్నారట. ఎంత బాగుందో కదా ఈ కథ. మనం కూడా అంతేనండి. తలుచుకుని తలుచుకుని ఆనందించాల్సిన, పొంగిపోవాల్సిన ఎన్నింటినో వదిలేసి ఎవరెవరివో ఎప్పటెప్పటివో అన్నవారికే గుర్తు కూడా ఉండని తిట్లను, కోపాలను, అవమానాలను తలుచుకుని తలుచుకుని బాధపడుతూ ఉంటాం. ఈ వివేకవాణి కథ విన్న తర్వాత అలాంటివి పనికిరానివి వదిలేసి మనకు ఏవి మంచివో వాటినే గుర్తుంచుకుందాం. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేదంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీరు మిస్ అయిపోతారు. Thanks for watching.